శ్రమనొందిన దేశములో వారికి ఆనందం కలగజేసి వారిని విడిపించి, ఇక శ్రమలు లేని, ఇక బాధలు లేని, కష్టాలు లేని, ఇక నిట్టూర్పులు లేని ఆనందకరమైన పాలు తేనెలు ప్రవహించు దేశానికి ఆనందముతో వారిని దేవుడు బయలుదేరమన్నాడు. ఇ- ఇక మానసిక ఒత్తులు లేని యొక్క పాలు తేనెలు ప్రవహించు ఆ దేవుని పట్టణమైన పరమ కానానుకు బయలుదేరమని దేవుడు తన ప్రజలకు సెలవిచ్చి ఒక నాయకుణ్ణి వారి యొద్దకు పంపించాడు. వారు కూడా నాలుగు వందల ముప్పై సంవత్సరాల పైచిలుకు బానిసత్వం తొలగిపోయేసరికి చెర నుండి విడుదల పొందుకొని క్రీస్తు ప్రభుల వారు ఇచ్చిన స్వాతంత్ర్యముతో స్వతంత్రులుగా ఆనంద గీతాలతో ఐగుప్తును వీడి ఇదిగో కనాను వైపు ప్రయాణం కొనసాగించారు. బానిసత్వపు యొక్క సంకెళ్ళు తెగిపోయాయి, పాపపు సంకెళ్ళు తెగిపోయాయి. దేవుడు క్రీస్తునందు వారిని స్వతంత్రులుగా చేశాడు. పన్నెండవ అధ్యాయములో మనం చదవబడిన లేఖన భాగంలో గొర్రె పిల్ల రక్తపు యొక్క రక్త ప్రోక్షణ ద్వారా వాళ్ళు స్వతంత్రులుగా చేయబడ్డారు. గొర్రె పిల్ల యొక్క జీవపు రొట్టె ద్వారా వాళ్ళు నిత్య జీవానికి వారసులయ్యారు. ఇక ఆ దేశానికి ఎలా బయలుదేరారట? ఆనందముతో స్వాతంత్రం పొందుకొని బయలు.